ఏదైతే నిన్న కాకుండా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మోసం చేసే విధంగా గతంలో 2014 నుంచి 19 కానివ్వండి, గతంలో ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వంలో కానివ్వండి, ఎప్పుడు కూడా చెప్పిన మాటను కానీ ఇచ్చిన హామీని కానీ అమలు చేయని వ్యక్తి రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే అది గౌరవనీయులు ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చారు. అనేక హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పని ప్రజల్ని నమ్మపిచ్చి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం నలుమూలకి వెళ్ళి వారికి ఉన్న మీడియా ద్వారా కావచ్చు, వాళ్ళకున్న మిగతా విధానాలతో కావచ్చు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా పథకాలన్నింటినీ కూడా ఇస్తాం మేము, మాది హామీ అని చెప్పని యువనేత నారా లోకేష్ గారు కూడా అనేక యువగళం పాదయాత్రలో కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల ఛానల్స్ ఇంటర్వ్యూలో కావచ్చు, మేము ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మా కాలర్ పట్టుకునే అవకాశం కూడా కల్పిస్తున్నామని చెప్పని ఆ రోజు కూడా యాంకర్స్ అడిగారు. ఏమంటే మీరు ఇచ్చే హామీలు సాధ్యానికి ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది అంటే మేము అన్నీ కూడా లెక్కలు వేసుకొని మేము అమలు చేసే విధానంతోనే ముందుకెళ్తున్నాము, అవి ఇవ్వకపోతే కనుక చొక్కా కాలర్ పట్టుకునే అవకాశం కూడా రాష్ట్ర ప్రజలకు కల్పిస్తున్నామని చెప్పని ఇప్పుడున్న యువనేత నారా లోకేష్ గారు అన్నది వాస్తవమా కాదా? అదేవిధంగా చెప్పుకుంటూ పోతుంటే గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చంద్రబాబు యొక్క హామీలు ఎలాగుంటాయంటే పొరపాటున కనుక చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే పుల్లోట్లో తలకాయ పెట్టినట్టు ఉంటుంది, ఒకసారిగా ఆలోచించమని రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎన్నికల ముందే ఆయన విన్నవించుకున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు కూటమి నాయకుల యొక్క మాయలో పడి పూర్తిగా కూడా కూటమిని అధికారంలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పడి 9 నెలల్లో అక్షరాల 1,19,00,000 అంటే ఇంచుమించుగా 1.19 లక్షల కోట్లు అప్పులు ఈ రోజు వరకు కూడా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఎక్కడైనా ఎవరికైనా హామీలు నెరవేర్చారా అంటే ఎక్కడ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఆన్గోయింగ్ హామీలు కూడా పూర్తిగా పక్కదోవ పట్టించేశారు. అదేవిధంగా వాలంటీర్లు కావచ్చు, గ్రామ సచివాలయ సిబ్బందిని కావచ్చు, వాలంటీర్లకైతే కనుక 10,000 రూపాయలు మేము ఎన్నికలు రాగానే ఇస్తామని చెప్పని ఈరోజు కూటమి నాయకులు ఏం చెప్తున్నారండి, మీ జీవో లేదు, మీకు మేము ఇవ్వలేము, మీరు ఇప్పుడు ప్రస్తుతానికి మీరు అధికారంలో లేరు, మీరు ఆన్లైన్లో లేరు అని చెప్పని అబద్ధపు మాటలతో వాలంటీర్లని గొంతు కోసేసిన ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒకసారి ఆలోచన చేసుకోండి. 2.5 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కానివ్వండి, ఎక్కడ ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపిన పరిస్థితి లేదు. ప్రతి ఒక్కటి అనుకున్న డేట్ ప్రకారం వాటిని అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు చూసుకుంటే కనుక 3 పెద్ద పోర్టులు కానివ్వండి, హార్బర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా నిర్మిస్తుంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళ తాబేదారులకి ఇవన్నీ కూడా మొత్తం పూర్తిగా రైట్స్ అప్ చెప్పే విధంగా ముందుకెళ్ళడం వాస్తవమా కాదా? అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు పనులు శంకుస్థాపన చేసి, కొన్ని మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసి, మరికొన్ని వివిధ దశల్లో వర్కులు జరుగుతూ ఉంటే వాటన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఎంబీబీఎస్ సీట్లు అక్కర్లేదని లెటర్ రాయడం కానివ్వండి, ఈ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేసే విధంగా వాళ్ళ తాబేదారులకి అప్పచెప్పడం వాస్తవమా కాదా? ఇవన్నీ కూడా కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న